క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సామాన్య 5వ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. ఈరోజు ధ్యానం చేసుకునే సువిశేషము మత్తయి సువార్త 5వ అధ్యాయము 13 వచనము నుండి 16 వచనం వరకు. మీరు భూమికి ఉప్పు వలె ఉన్నారు. ఉప్పు తన ఉప్పదనమును కోల్పోయిన యెడల దానిని తిరిగి పొందలేదు. అట్టి ఉప్పు బయట పారవేయబడి ప్రజలచే త్రొక్కబట్టుకే గాని మరెందుకును పనికిరాదు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండపై కట్టబడిన పట్టణము మరుగై ఉండజాలదు. ఇంటనున్న వారికి అందరికీ వెలుగునిచ్చుటకై దీపమును వెలిగించి దీపస్తంభం పైననే ఉంచెదరు గాని కుంచము క్రింద ఉంచరు కదా. ప్రజలు మీ సత్కార్యములు చూచి పరలోకమందున్న మీ తండ్రిని సన్నుతించుటకు మీ వెలుగును వారి ఎదుట ప్రకాశింపనీయుడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు రెండు ఉపమానాల ద్వారా గొప్ప సందేశాన్ని ఇస్తున్నారు. మొదటిది ఉప్పు గురించి, రెండవది వెలుగు గురించి. ప్రియ సహోదరి సహోదరులారా, తను అనుసరించే శిష్యులు ఉప్పు వలె ఉండాలని, తను అనుసరించే శిష్యులు వెలుగు వలె ఈ లోకములో జీవించాలని ప్రభు తెలియజేస్తున్నాడు. ఉప్పు అందరికీ అవసరము. ప్రతి ఆహారంలో కూడా ఉప్పును వినియోగిస్తాం. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉంటారు. ఉప్పుకి రుచినిచ్చే గుణం ఉంది, శుభ్రపరిచే గుణం ఉంది, ఆహార పదార్థాలు పాడవకుండా కాపాడే శక్తి ఉప్పుకున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఉప్పు ఏ విధంగా అయితే మనకు రుచినిస్తుందో అదే విధముగా మనం కూడా ఇతరుల యొక్క జీవితాలకు సంతోషాన్ని అందించాలి, ఇతరులకు ఉపయోగపడాలి అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ఉప్పు శుభ్రపరుస్తుంది. అదేవిధముగా క్రీస్తును అనుసరించేవారు ఈ లోకములో ఉన్న పాపం అనే మురికిని శుభ్రపరచాలి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభు వెలుగు గురించి తెలియజేస్తున్నారు. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండపై కట్టబడిన పట్టణము మరుగై ఉండజాలదు. క్రీస్తును అనుసరించే ప్రతి వారు కూడా వెలుగును పోలి ఉన్నారు. క్రీస్తు ద్వారా వెలుగును పొందుకున్న మనము ఇతరుల యొక్క జీవితాలను వెలిగించాలి. ఇతరులను క్రీస్తు చెంతకు తీసుకురావాలి. అసత్య మార్గములో పయనించే వారిని సత్య మార్గములో పయనించేటట్లు సహాయపడాలి. పాపములో చిక్కుకున్న వారిని ప్రభు చెంతకు తీసుకురావాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకంటే ప్రభువే వెలుగు. తను తెలియజేస్తున్నాడు, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమును నడువక నిత్య జీవపు వెలుగును పొందును అని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానస్నాన సమయంలో మనము క్రీస్తు యొక్క వెలుగును పొందుకున్నాం.
ఆ వెలుగును మనము ఇతరులకు అందించి ప్రభు చెంతకు తీసుకురావటానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, నేటి సువార్త ద్వారా మాకు గొప్ప సందేశాన్ని అందించినందులకు వేలాది వందనాలు. ఈ లోకములో మేము ఉప్పు వలె ఇతరులకు ఉపయోగపడే జీవితాన్ని జీవించే భాగ్యాన్ని దయచేయండి. వెలుగు వలె మేము ఇతరులకు దారిని చూపించే గొప్ప జీవితాన్ని జీవించటానికి మాకు సహాయపడమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.